హలో అండి, ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా గ్రీన్ పెరుగు చట్నీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అన్నంలోకి కాదండి, టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు పెరుగును వేసుకొని గడ్డలేమి లేకుండా ఇలా సాఫ్ట్గా చేసేసుకున్న తర్వాత కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని పక్కన పెట్టుకోండి. ఒక కళాయి పెట్టేసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని 2 స్పూన్ల వరకు పల్లీలు, అలానే 3 పచ్చిమిర్చి, 3 వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర వేసుకొని పచ్చిమిర్చి ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీరని ఇలా కట్ చేసేసుకొని కాడలతో సహా వేసేసుకొని 1 మినిట్ పాటు ఫ్రై చేసుకొని ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి వేసేసుకొని తగినంత సాల్ట్, తగినంత పసుపు వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత 2 స్పూన్ల పెరుగుని యాడ్ చేసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని పెరుగులోకి యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోండి. స్టవ్ పైన కళాయి పెట్టేసుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు దినుసులు ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకున్నాక కరివేపాకు వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసి ఈ పోపుని పెరుగులోకి యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని సర్వ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.